సత్యంబాబా మీకు ముందుకు వచ్చానమ్మా. ఈ గుడ్లు, కొబ్బరి, ఈ పచ్చి రొయ్యలు వెరైటీగా ఉంటా అమ్మా, బాగుంటుంది, చాలా బాగుంటుంది. పులి వీడియోలో పెడతా చూడండి అమ్మా. అమ్మా ఎట్ట వండుతాను, ఇది వెరైటీగా వండుతా అన్నమాట. కొబ్బరి ఇది వేసి ఒక రకంగా చాలా బాగుంటుంది టేస్ట్గా. నా కళ్ళతోటి అంత కూడా చూస్తున్నారు, బాగుందా బాగోలేదు చూపండి. అది కూడా కెమెరా పెట్టండి అమ్మా, కళ్ళతోడు కూడా చూడండి. బాగుందా అంటే అట్టి పెట్టుకుంటా, బాగోలేదంటే తీసేస్తా అమ్మా. Thank you, thank you. అమ్మా స్టవ్ వెలిగిస్తున్నాను, ఏమేస్తాను, ఇది వెరైటీగా ఉంటున్నా కూర అన్ని స్టవ్ వెలిగిస్తున్నాను చూడండి అమ్మా. అది ఇది ఒక రకం వెరైటీగా ఉంటా. కొబ్బరి వేసి ఇది వేసి మీరు చూడండి ఎట్ట ఉంటున్నాను ఏంటో. గుమ్మ గుమ్మ మీరు చూస్తుంటే మీకు వాసన తెలిసిపోతుంది అమ్మా. కోడిగుడ్డు వేసి వేసి వండుతాను, ఎట్ట వండుతాను చూడండి. అంత ఇదిగా ఉంటుంది, వండుతుంది, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు వండుకోలేదు అనుకుంటా, వండుకుని చూడండి, టేస్ట్ బాగుంటుంది. అప్పుడు అడగండి, కెమెరా పెట్టండి అమ్మా. చూడండి బాగా. పోయి మాకండి అమ్మా, నూనె పోతాను, ఓ నూనె తినకూడదు అంటున్నారుగా అమ్మా. చూడండి అమ్మా, కొబ్బరి ఇవన్నీ వేసి వండుతాను చూడండి. కాగుతుందో మీ ఉల్లిపాయ వేసినాక మీ కొబ్బరి తీసేసి మిర్చిలో పెడతా. మిర్చిలో పెట్టినా అప్పుడు కోడిగుడ్లు తిప్పి పోస్తా. నేను ఏ ప్రకారంగా వండుతున్నానో ఆ ప్రకారం మీరు చూడండి. కూర నచ్చితేనే మీరు చూడండి, అంత ఇదిగా ఉంటుంది చూడండి అమ్మా. మసాలా జీలకర్ర ఏమయ్యాకలా ఏంటంటే ఇందా మసాలా పొడి నూరే కదా, అన్ని మసాలా దినుసులు వేసేస్తా. అవో నూనె ఏం వేయక్కర్లా, జీలకర్ర అవన్నీ అన్నీ మొత్తం నూనె ఎత్తి పెట్టుకున్నా ఏమ్మా. కరివేపాకు కాగిందమ్మా, నూనె కాగింది, కరివేపాకు వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఎక్కువ కోసానమ్మా. నీసు కూరగా పచ్చిమిరకాయలు ఎక్కువ ఉండాలి. నీసు కూర కదా, నీసు కూర పచ్చిమిరకాయలు ఉల్లిపాయలు ఎక్కువ ఉండాలి ఏమ్మా. చక్కగా ఏగాలి. వేగిన దీన్ని ఎల్లుల్లిపాయ అల్లం పేస్ట్ కూడా అక్కర్లేదు, మసాలా అత్త కాదు అక్కర్లా. ఇంట్లోకి ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ మగ్గుతూ ఉంటుంది ఏమ్మా. కొబ్బరి తెస్తాను, ఇంట్లో కొద్దిగా అల్లం జీలకర్ర నూరతా, మసాలా నూరి పొడి మసాలా అన్నీ ఉండేలే. ఈ కొబ్బరి అల్లం ఎల్లుల్లిపాయ నూరతా, చక్కగా మగ్గుతుంది. ఐలో పెట్టి చిన్నసేక పెట్టాను, కొబ్బరి ముక్కలు తెస్తా, మిక్సీలో వేసుకొస్తా. చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా. ఏదో చేస్తున్నాడు, మీకు నచ్చింది చేస్తున్నాడు, టేస్ట్గా ఉంటున్నాడో ఉంటలేదో అది కూడా చెప్తున్నాను నాకు. చూడండి అమ్మా, చూసి చెప్పండి అమ్మా. ఎల్లుల్లిపాయ జీలకర్ర అది నూరుతాను, తనికిస్తాను రోడ్తో చూడండి అమ్మా. జీలకర్ర ఎల్లుల్లిపాయ అన్నీ మొత్తం నూరుతుంది. నేను తనికిస్తాను నూరుతానమ్మా. నేను మిక్సీలో వేయను, నేను పెద్దగా అంటే వేసుకోవచ్చు కానీ నేను వేయను. సనికలు అంటే ఇష్టం. ఎప్పుడో మా చిన్నప్పుడు సరుకులు ఇది అన్నీ బాగుంటుంది. చేతి కింద చక్కగా ఉంటుంది, చేతి కింద పెట్టుకుంటా, చేతి కింద ఎక్కడ మీద అక్కడ పట్టుకెళ్ళిపోతే బాగుంటుంది.
ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం వేసి మెత్తగా నూరుతున్నా. శనగలతోనే ఎక్కువ నూరుతా, మిక్సీలో వేయను. ఏంటంటే నా శనగలతోనే టేస్ట్ బాగుంటుంది అనమాట. చక్కగా నూరితే టేస్ట్ బాగుంటుంది. చక్కగా తీసేస్తున్నాను, చక్కగా నలిగిపోయింది చూడండి అమ్మ, చక్కగా మగ్గిపోయింది ఉల్లిపాయ. అల్లం వెల్లుల్లిపాయ మొత్తం పేస్ట్ చేశాను. చక్కగా ఏగాలి, ఇది కూడా పచ్చివాసన లేకుండా. వేగిన తర్వాత అప్పుడు రొయ్యలు వేస్తా. చూడండి, ఆ ఏపు రావాలి ఉల్లిపాయ, చూసారా? అమ్మ కొడుతున్నా మా ఏపు వస్తాయమ్మా. చూస్తున్నారా? చక్కగా ఏగింది. చక్కగా ఏగింది చూసారా? ఇప్పుడు పసుపు వేస్తా. మా రొయ్యలు పసుపు వేసి కడిగా కాదు, తగ్గించేయమ్మా. రొయ్యలు పసుపు వేసి ఉప్పు వేసి శుభ్రంగా కడిగా రెండు మాటలు, అంటే నీసు అదంతా పోతాయి అమ్మా. కారం కూడా వేస్తా. పచ్చిమిరకాయలు ఎక్కువ ఉన్నాయి, కారం తక్కువ వేసుకోండి అమ్మా. అంటే కోడిగుడ్లు వేస్తా కదా, ఎక్కువ ఉండాలి. సాల్ట్ వేస్తున్నా. ఆహా ఆహా, చూసావా? చక్కగా వేగుతుంది, అట్లా రావాలి. కారం చాలదు అనుకుంటామ్మా, కోడిగుడ్డు రొయ్యలు ఉన్నాయి కదా, చాలదు అనుకుంటా కారం. సరే అప్పుడు ఎసరు రొయ్యలు వేస్తున్నా చూడండి. చక్క పిండి పసుపు వేసి ఉప్పు వేసి అన్నీ శుభ్రంగా కడిగా. ఉంటే కోడిగుడ్డు వేసి అసలు మీరు ఓ ట్యాప్ వండుకోండి, నేను చెప్తే కాదు కానీ మీరు ఓ ట్యాప్ వండుకోండి ఏమ్మా, చాలా బాగుంటుంది. ఈ నీసు నీళ్ళన్నీ ఎగిరిపోవాలి కాకపోతే. అబ్బా ఆహా, నీళ్ళన్నీ వచ్చేయాలమ్మా, చక్కగా వచ్చేయాలి. నీసు నీళ్ళంతా ఎగిరిపోవాలి. కారం చాలా కోడిగుడ్లు వేద్దాం, కొద్దిగా వేద్దాం, అది ఘాటుగానే ఉన్నాయమ్మా. ఆ నీసు నీళ్ళన్నీ ఎగిరితే చక్క రొయ్యి ఏపుడు రావాలి, చక్క ఎగిరిపోవాలి. అవన్నీ ఎగిరిపోతే అప్పుడు కొబ్బరి కోడిగుడ్లు అప్పుడు వేస్తా అమ్మా. చూడండి, అప్పుడు మసాలా దింపుతా. దింపేటప్పుడు అసలు ఇప్పుడే గుమగుమలాడిపోతుంది వాసన. ఆహా, వండే తీరు ఉంటే చాలా బాగుంటాయమ్మా, కానీ వండే తీరు ఉండాలి. ఈ రకంగా ఆడడం కొంతమంది కుదరదు. సన్న చగన నీసు నీళ్ళు మగ్గుతాయి, చక్కగా ఎగిరిపోయిందమ్మా.
చక్కగా ఎగిరిపోయింది చూసారా, నీటి నీళ్ళని. ఆహా, చక్కగా ఏగి నీ రొయ్యి కూడా చక్కగా ఉడికింది, రొయ్యి కూడా ఉడికింది, బాగుంది. గుడ్లు చిచిపి పోతే టేస్ట్ బాగుంటుందమ్మా. చూడండి మీరు చూసిన తర్వాత అప్పుడు చూడండి. ఆహా, చూడండి అమ్మా ఎట్ట ఉంటుందని ఏంటో చూడండి. చక్కగా ఎంత మెదపాలి, చక్క మెదిపితే మీరు ఒక ట్యాప్ వండు తింటే ఉంటుందమ్మా దీని సోకు. మీకు తెలవదు చెప్పినట్టుకింటే ఈ అమ్మ టేస్ట్గా ఉంటుంది అసలు, ఎంత ఇదిగా ఉంటుందో ఇది చాలా బాగుంటుందమ్మా ఈ కూర. మీ వండుకు చూడండి, టేస్ట్ బాగుంటుందంటేనే మీరు లైక్ చేయండి అమ్మా. చాలా బాగుంటుంది ఇది, చక్కగా ఎగిరిపోతుంది అనమాట. అప్పుడు కొంచెం ఎగిరిన తర్వాత కొబ్బరి కూడా వేస్తా, కొబ్బరి వేసి అప్పుడు పొడి మసాలా వేస్తా. పొడి మసాలా వేసి దీంట్లో కాంబినేషను మిరియాల చారు పెట్టుకోవాలి. ముద్దగా మిరియాల చారు పెట్టుకుని ముద్దకి ఇంత తినేయచ్చు. కూర ఎక్కువ తినాలంటమ్మా. మిరియాల చారు పెట్టుకుని దీంట్లో కాంబినేషన్ బాగుంటుంది అనమాట, అంతా బాగుంటుంది. పెట్టానమ్మా చూడండి, చక్కగా ఉంది. వేస్తే కొబ్బరి అది వేస్తే అసలు అమ్మాగా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది. మా ఊరినే మగ్గిపోతుందా అసలు, సింపుల్ అయిపోతుంది ఈ పని. అబ్బే సింపుల్. ఇగో కొబ్బరి వేస్తున్నానమ్మా చక్కగా. ఆహా, దీని టేస్ట్ అమ్మా, దీని టేస్టే టేస్ట్. ఆహా, కొబ్బరి కూడా దీని టేస్టే టేస్ట్. చక్కగా అదంతా ఎగిరిపోతుంది, పొడి పొడి ఆడిపోతుంది అనమాట. మన పొడి పప్పు వెళ్ళి పొడి పొడిలు ఆడిపోతుంది, చక్కగా బాగుంటుంది. అబ్బా, దీని టేస్ట్ వేరు చూడండి, అమ్మ టేస్ట్గా ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది ఇది. కొబ్బరి ఇది పచ్చి రొయ్యలు కోడిగుడ్డు వండి తేలు ఉంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారా ఎట్ట పోతున్నా ఏపు చక్కగా చూడండి. అబ్బా చూడండి అమ్మా ఎంత ఇదిగా ఉంటుందో ఏంటో చూడండి. ఉప్పు చూస్తున్నానమ్మా, చాలా తెలుసుకోవచ్చు. అబ్బా కొద్దిగా ఉప్పు తగ్గినట్టుగా ఉందా. దీనికి కాంబినేషన్ కొద్దిగా ఇది ఉండాలమ్మా. ఏంటంటే మిరియాల చారు ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మిరియాల చారు ఉండాలి. అబ్బో నంచుకు తింటే ఒక ముద్ద తినేవాళ్ళు రెండు ముద్దలు తింటారు అమ్మా. ఒక ముద్ద తినేవాళ్ళు రెండు ముద్దలు. ఆహా, చక్క తేవాంటి ఎగిరిపోవాలి. సన్న సెగన మగ్గలే, సన్న సెగన.
సన్న సెగన మగ్గింది, చక్కగా మగ్గింది. ఆహా, అడుగంట కూడా తిప్పుతూ ఉండాలమ్మా. అబ్బా, నీరంతా లాగేసింది చూసారా, నీరంతా లాగేసింది. ఆహా, పొడి పొడిలాట. అబ్బా, మసాలా వేస్తున్నానమ్మా. ధనియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి. ఓకే అమ్మాకండమ్మా. దీంట్లో దాని లెక్క లవంగాయలు మసాలా పొడి. ఇది ఎక్కువ తక్కువ తక్కువ వేయండి అమ్మా. ఏంటో గుమ్మ గుమ్మలు ఆడిపోతున్నాయి, తక్కువ వేయండి అమ్మ. మరాఠీ మొగ్గ అన్నీ వేసే కాదు, తక్కువ వేయండి అమ్మా. అది ఆహా, ఆహా, వాసన తెలుస్తుందా? అబ్బా, కొత్తిమీర కూడా జిమ్మేస్తాను, మూత పెట్టేస్తా. ఏం వేసాను చూసారా? అసలు ఈ అన్నం కూర చూస్తాను తినబుద్ధి అవుతుందమ్మా, అంత కమ్మగా ఉంటుంది. కొత్తిమీర మసాలా వేసాను, అన్నీ వేసాను, శుభ్రంగా కట్టేస్తున్నాను. మేము దీంట్లో మిరియాల చారు ఉంటే కమ్మగా ఉంటుందమ్మా. ఒక ముద్దకు ఇంత పెట్టుకోవచ్చు నోటు. మిరియాల చారు ఉండాలి, కమ్మగా ఉంటుంది. అదే తలకాయలు ఉండదు, కప్పటం గిప్పటం భార్గం అంతా తగ్గిపోతుంది. ఈ తిని అది తింటే భార్గం అంతా తగ్గిపోతుంది. తిన్న తర్వాత చెప్తానమ్మా, చూడండి. కామెంట్ పెట్టండి అమ్మా, లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి. బాబాయ్ ఎట్లా ఉంటున్నారు అది కూడా చూడండి అమ్మా. చచ్చిపోయిన మట్టుకి మర్చిపో, అది అంతం రాదు అమ్మా. గుడ్లు పొట్టే కదా, దాంట్లో మంచి ఏపుడు చక్కగా ఏగిపోయింది. ఏగిపోతే దాంట్లో మిరియాల చారు కానీ కాసి పెట్టి తాగితే అబ్బబ్బా ఎట్లా ఉంటుందని చెప్పనమ్మా. మిరియాల చారు పెడతా, కూర ఊడిపోయింది, మిరియాల చారు పెడతా చూడండి అమ్మా. ఇక ఆకలి వచ్చిన మిరియాల చారు పెట్టి కాంబినేషన్ బాగుంటుందమ్మా. మిరియాల చారు అవి పెట్టుకుంటే మిరియాల చారు తాగితే. జీలకర్ర కూడా కొద్దిగా వేద్దాం. అబ్బా చెప్పని అయిపోతుంది. మెంతులు కూడా 2 గింజలు వేసుకోండి, మెంతులు బాగుంటాయి. కరివేపాకు 4 కాయలు గిల్లు అయిందమ్మా. అల్లం ఇది మసాలా ఇది కాదు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నానమ్మా. ఉల్లిపాయ ముక్కలు బాగుంటుంది. మిరియాల చారు కాదు, అల్లం పచ్చెనపప్పు కందిపప్పు ఎల్లుల్లిపాయలు అన్నీ నూరతా నువ్వు అప్పుడు నీళ్ళు పోసేస్తున్నాను.
చూడండి, పసుపు బాగా ఉండాలి. మాదిరి 2 నిమ్మకాయలు చింతపండు వేయాలి. మిరియాలు తడుకోదు, మిరియాలు తర్వాత నూరి మిరియాలు వేస్తా తర్వాత. కరివేపాకు కాళ్ళు వేస్తున్నా, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు వేస్తున్నానమ్మా, ఉప్పు. ఇప్పుడు ఇంట్లో ఇది దంచుతాను, దంచి అప్పుడు దింపే మిరియాల పొడి. ఈ రోలు రకం అమ్మా, నిన్న అంతకితం చిన్న రోళ్ళు, ఇది రెండు రకాల రోళ్ళు ఉన్నాయి నా దగ్గర. చిన్న చిన్న పెద్ద రోళ్ళు ఒకటి ఉంది. పెద్ద రోలు పచ్చళ్ళు ఎక్కువ, పచ్చళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు అది నూరుతా. చిన్న రోళ్ళు ఇది ఒక రోలు అనమాట. ఇంకో రోలు ఉంది చిన్నది, అది కూడా వాడుతూ ఉంటా చేతి కింద. ఈ రెండు నా చేతి కింద ఉంటాయి, చాలా బాగుంది. మసాలా ఎక్కువ వీటిలో దంతా, మిర్చిలో ఇక్కడ వేయను. ఏమ్మా చూడండి అమ్మా, అక్కర్లేదమ్మా, కచ్చపిచ్చ కచ్చపిచ్చి నలిపితే చాలు. చక్కగా మిరియాలు వేస్తున్నా కాదు, మంచి తింటే ఒంట్లో భారకం అంతా తగ్గిపోవాలి. అది అట్ట భారకం అంతా తగ్గిపోతుంది. మిరియాల పొడి వేసేస్తాను, చక్కగా కాగిపోతుంది. మిరియాల పొడి కూడా వేసేస్తాను. ఘాటుకుంటేనే బాగుంటుంది మిరియాలు చక్కగా. నూరుకు నట్టు పెట్టుకున్నానమ్మా, మంచి ఘాటుగా ఉంటుందా? తింటుంటే ముక్కం కారిపోవాలి చాలా, మాత్రం చాలా. ఓకే మాకండి మళ్ళీ ఏడి అమ్మా. మసాలాలు నూరేం కాదు, అన్ని మసాలాలు నూరుకుని అట్టు పెట్టుకున్నా. ఆ ఈడే పెడుతుంది. రొయ్యల కూర వండి పెట్టుకున్నా, అది కూడా పెట్టేస్తుంది. అమ్మా ఇప్పుడు ఈ చారు కాగినాక నువ్వు భోజనానికి వెళ్తాను. చక్కగా కావుతుంది చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మ, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి అమ్మ, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ మట్టి చేయండి అమ్మ, మర్చిపోమాకండి అమ్మా. Thank భోజనానికి వెళ్తా, కాలు చేతులు కడుక్కుని భోజనానికి వెళ్తున్నా. అబ్బా బాగా మసిలిపోతుంది, గుమ్మలాడిపోతుంది. మిరియాలు వచ్చే కాదు, మంచి ఘాటుగా ఉంది. అన్నీ మొత్తం ఎక్కువ వేసేసి మిరపకాయలు, మిరియాల పొడి అంత మొత్తం అల్లం, ఈ మసాలా కూడా నూరు వేసి ఇచ్చాను. గుమ్మగుమ్మలాడిపోతుంది. ఈ ముద్ద అన్నం పెట్టి చూస్తాను, ఉప్పు చాలు చూస్తా కొద్దిగా. చాలా బాగుందమ్మా. అన్నీ బాగున్నాయమ్మా, అన్నీ సరిపోయినాయి, చక్కగా ఉంది. మనకు మొత్తం అన్నం పెట్టుకుంటాయి ఇక. అన్నీ ఉడికిపోయినాయమ్మా. భోజనానికి వచ్చాను, వాసనకి ఉండలేకపోతున్నా. రొయ్యలును కొబ్బరి ఈ కోడిగుడ్డు పొట్టాను కాదు. అబ్బా ఏం చెప్పాలమ్మా, చక్కగా బాగుంది. ఏం చెప్పాలి, ఏ క్లాస్ కొడుతుంది. మీరు కూడా వండు తిన్నది చూడండి అమ్మా, చూసి చాలా బాగుంటుంది. ఇది అమ్మ బాగుంటుంది.
అబ్బా, మీరు రొయ్యలు కొబ్బరిలో వేయరు అందరూ. చాలా బాగుంటుంది. మసాలా వేసే వేసే కదా, చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ మిరియాలు చారు, చింతపండు చారు, మిరియాలు వేసా కాసా. అది ఏమని చెప్పలేము, తిన్న కొందుకు వెళ్ళిపోతుంది. ఇంకో ముద్ద ఇంకో ముద్ద, అంత బాగుంటుంది. అబ్బా, చాలా బాగుంటుందమ్మా. మీరు వండుకుని తిన్న తర్వాత నాకు చెప్పండి అమ్మా. ఈ తింటుంటే నా చిన్నప్పుడు వంటలు జ్ఞాపకం వచ్చాయమ్మా. అంత మా అమ్మ ఘాటుగా వేసేది. అబ్బా, అసలు చెమట కూడా కాకపోతుంది ఈ ఘాటుకి. అంత ఘాటుగా ఉంటే ఒంట్లో బారకం, తలకాయ నొప్పి, గిలకాయ నొప్పి అంత మొత్తం తగ్గిపోవాల్సింది. బాగా మిరపకాయ తింటే మొత్తం అబ్బో ఏం చెప్పలే. అమృతం ఉన్నట్టమ్మా. అసలు ఎంత అంటే నాకే తెలియదు, నిజం. అసలు ఎంత అంటే నాకే తెలియదు. అంత ఇదిగా ఉంది. అబ్బా అబ్బా, ఇచ్చిన తిండి ఇప్పుడు తింటుంటే చిన్నప్పుడు తిండి జ్ఞాపకం. ఇంట్లో బాగా కొబ్బరి ఇది చేసి మమ్మ వండేది. ఇప్పుడు ఎవరో వండుతలేదమ్మా, మమ్మ వండేది. అన్ని రకాలు వేసేది, చాలా బాగుంటుంది. అంత టేస్ట్ ఇది. ఈ చారు కూడా మంచి ఘాటుగా ఉంటాయి. మిరియాలు వేసే కదా మంచి ఘాటుగా ఉంటాయి. ఆహా, ఉడుకుడు కాలంలో ఈ కూర ఇది చారు వేసి తింటే పోయి మాకాయ. అబ్బా, మిరపకాయ పిండాలి అయితే పిండితే కానీ దాంట్లో సారం రాదు. ఆహా, ఉడుకుడు కన్నం తింటే అబ్బా చెయ్యి కూడా కాలుతుందమ్మా. బారకం కానీ ఇది కానీ మిరియాల చారు తాగితే చింతపండు చారు ఇది మసాలా ఇది నంచుకు తింటే ఒంట్లో బారకం కానీ ఇది కానీ అసలు ఏది ఉండదు, మొత్తం దిగిపోవాల్సిందే. డాక్టర్ అక్కడ ఏమక్కర్లా, అంత కమ్మగా ఉంటాయి అమ్మా. తయారు చేసుకుని నంచుకు తింటే అసలు ఏమని చెప్పన్నా ముద్దకే. అబ్బా, ఒక ముత్తిన వాళ్ళు ఇంకో ముత్త అంటారమ్మా. ఈ చారు మిరియాలు రొయ్యలు.